Hello everyone, అందరికీ నమస్తే. Welcome back to our channel Thatislakshmiintelugu. ఒక సిస్టర్ అడిగారు, అక్క మీ hometour చేయరా అనేసి. అందుకని ఇది నాకంత మరీ ఇబ్బందికరమైన విషయం ఏం కాదు. సో అందుకని మీకు ఈ వీడియో అన్నది షేర్ చేస్తున్నాను. ఆల్రెడీ మీరు టైటిల్లో చూసుంటారు కదా, మిడిల్ క్లాస్ అద్దె illu అని. అద్దె illu అయినప్పటికీ ఇది మనం ఉంటున్నాం కాబట్టి మన ఇల్లులాగే భావిస్తాము. అంటే మన ఇష్టాలకి తగినట్టుగా మన ఇల్లుని మనం ఆర్గనైజ్ చేసుకుంటాం కదా. సో ఎప్పుడు ఏ రెంటెడ్ హౌస్కి వెళ్ళినా నేను రెంట్ లాగా ఫీల్ అవ్వను. ఇక్కడ ఏంటంటే ఇక్కడ గేట్ నుంచి వస్తున్నాం కదా, ఇది ఒక చిన్న కొన్ని మొక్క మొక్కలు అనేవి వేసాను ఇక్కడ, చిన్న గార్డెన్ లాగా. అంటే ఎక్కువ ఇదేంటంటే పెంట్ house పైన ఎండ ఎక్కువ ఉంటుంది కాబట్టి ప్లాంట్స్ కూడా ఎక్కువ ఎక్కువ రోజులు ఉండవు. నెక్స్ట్ ఏంటంటే ఇది కిచెన్ రూమ్. ఈ కిచెన్ రూమ్లోనే చిన్నది దేవుని మందిరం. నాకు ప్రశాంతమైన ప్లేస్ అది, ఆ చిన్న ప్లేస్ అయినా సరే. ఇంకా ఈవినింగ్ ఇక్కడ గిన్నెలు అయితే ఉన్నాయి, దాన్ని కొద్దిగా ఎక్స్క్యూజ్ చేయండి. ఏంటంటే నైట్ అయిపోతే మళ్ళీ సరిగ్గా క్లారిటీగా ఉండదు కాబట్టి చూపిస్తున్నాను. ఇంకా ఇక్కడ మీరు ఆల్రెడీ క్లీనింగ్లో చాలా చాలాసార్లు చూసారు కదా, పండగల క్లీనింగ్ అప్పుడు ఈ అలమార్లు. సో ఇలా ఆర్గనైజ్ చేశాను, ఉగాదికే చేశాను కాబట్టి చాలా నీట్గా పేపర్స్ కూడా కొత్తగా కనిపిస్తున్నాయి. తర్వాత ఏంటంటే ఇది ఒక బెడ్రూమ్, టూ రూమ్సే ఉంటాయండి. కిచెను, బెడ్రూము, దాంట్లోనే కిచెన్లోనే చిన్నది దేవుని మందిరం. ఇంకా ఇక్కడ బట్టల ఆర్గనైజేషను, పక్కన బీరువా, ఇంకా అంతే అయిపోయింది. ఇంకా రెంటెడ్ house ఎంత తక్కువ సామాను ఉంటే అంత బెటరు, క్లీనింగ్ తక్కువ ఉంటుంది. ఎట్ the same time అంత స్టోరేజ్ ఎక్కువ పెట్టుకున్న కాడి నుంచి చాలా డిస్టర్బెన్సెస్గా అనిపిస్తుంది నాకైతే పర్సనల్గా. సో చాలా స్టోరేజ్ తక్కువ ఉండాలి. ఇంకా అందుకనే మీకు చాలాసార్లు చెప్పాను, కొన్ని ఇంకా ఇత్తడి సామాన్లు ఇలాంటివి ఉంటే కూడా అవి అత్తయ్య వాళ్ళ ఇంట్లోనే, అక్కడే మా ఊర్లోనే ఉన్నాయి. నెక్స్ట్ ఇంకా బయట అయితే ఇలా ఉంటుంది వ్యూ. ఈవినింగ్ టైం అయితే చాలా బాగుంటుంది. విలేజెస్లో చక్కగా మా బయట మంచాలు వేసుకొని నేచర్ని ఎలా ఎంజాయ్ చేస్తారో ఆ ఫీల్ అయితే ఉంటుందండి ఈవినింగ్ టైము. సో అందుకోసం మెయిన్ ఈ ఓపెన్ ఏరియా నచ్చి వెంటనే ఓకే చెప్పేసాము. అందులోనూ మా పిల్లలు ఇది ఈ ఇంట్లోకి వచ్చేటప్పుడు కాస్త చిన్న పిల్లలు అనమాట, వాళ్ళకు కూడా మంచిగా సన్లైట్, గాలి, వెలుతురు అన్నీ తగలాలని ఇంకా డిసైడ్ డిసైడ్ అయ్యాము ఇది తీసుకుందామని. నెక్స్ట్ ఇది కొంచెం బ్యాక్ సైడ్ ఓపెన్ ఏరియా. ఇక్కడ ఏంటంటే వాష్రూము, అలాగే ఇంకా వాషింగ్ మిషన్ అనేది ఇక్కడ సెట్ చేసాము. అంతే అండి, చిన్న illu, చాలా సింపుల్గా ఉంటుంది. ఎక్కువ చూపించడానికి కూడా నాకు రూమ్స్ లేవు ఇక్కడైతే. అదే అండి, ఏదైనా సరే చిన్ని చిన్ని గూటిలోనే స్వర్గముందిలే, అది ఫిక్స్.
నాకు తెలిసి youtube లో ఇంత తక్కువ టైంలో hometour చూపించింది నేనేనేమో. అంటే షార్ట్స్ వీడియో వేరు, ఇలా లాంగ్ వీడియోలో ఇంత తక్కువ టైంలో చూపించింది. సో ఇదండి, మీకు నచ్చింది అనుకుంటున్నాను. తప్ నచ్చితే మాత్రం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అలాగే లైక్ చేయండి. ఈ house ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching.